Hallelujah, hallelujah, hallelujah.
మన ప్రభు అయిన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామములో మీ అందరికీ శుభాలను తెలియచేస్తూ ఈ ఉదయకాల ధ్యానాంశం కొరకై దేవుని వాక్యాన్ని చదువుదాం. పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. నీ దేవుడినైన యెహోవానగు నేను భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. నీ దేవుడైన యెహోవాను నేను భయపడకము, నేను నీకు సహాయం చేస్తాను, నీ కుడి చేతిని పట్టుకుంటాను. సహజంగా చిన్న పిల్లలుగా ఉన్నప్పుడు మన తల్లిదండ్రులు మన చేయి పట్టుకుని నడిపిస్తారు. తల్లిదండ్రులు మన చేయి పట్టుకున్నప్పుడు మనం పడిపోము, జారిపోము, ప్రమాదానికి గురికాము. కొన్నిసార్లు మనము మన తల్లిదండ్రులు చేయి పట్టుకుని నడుస్తున్నట్టే ఉంటాము, కానీ తండ్రి చెయ్యో తల్లి చెయ్యో మనం విడిచిపెట్టినప్పుడు మనం పడిపోతాము, ప్రమాదాలకి గురవుతూ ఉంటాం. ఈ ఉదయకాల ధ్యానాంశాలు వినుచున్న మీ అందరికీ ప్రభు తెలియచేస్తున్నారు, భయపడకము, నేను నీకు సహాయం చేస్తాను, నేను నీ చెయ్యి పట్టుకుని నడిపిస్తాను. ఈ రోజు ఎలాంటి శ్రమలలో మీరున్నా, కష్టాలలో మీరున్నా, ప్రతికూలతల్లో మీరున్నా, బలహీనతల్లో మీరున్నా, అప్పులలో కూరుకుపోయినా, నిందలు అవమానాలను అనుభవిస్తూ ఉన్నా, ఒకవేళ అందరూ మిమ్మలను తృణీకరించి విడిచిపెట్టేసినట్లయితే, ఇక నాకెవరూ లేరు, ఎవరు నాకు సహాయం చేయరు, నన్నెవరూ పట్టించుకోరని బాధపడుతూ కృంగిపోతూ ఉంటే ఈ వాగ్దానం నీ కొరకే. నేను నీ చేయి పట్టుకుని నడిపిస్తాను. దేవుడు ఎన్నడూ కూడా నీ చెయ్యిని విడిచిపెట్టేవాడు కాదు. ఆయన ఎన్నడూ కూడా విడనాడేవాడు కాదు. ఈరోజు నిన్ను విడువను, ఎడబాయను అని వాగ్దానము చేస్తున్న దేవుడు ప్రభు నీ చేయి పట్టుకుని నడిపించేవాడు. మనందరము కూడా ప్రభువా నా చేయి పట్టుకుని నన్ను నడిపించు అని మనము ప్రార్థన చేస్తే దేవుడే మనలను ఆయన నడిపించే దేవుడు. ఎలాంటి పరిస్థితుల మధ్యలో నీవు జీవిస్తూ ఉన్నా, ఎలాంటి పరిస్థితులు నీవు అనుభవిస్తున్నా, ఒకవేళ ఆ పరిస్థితులన్నీ నిన్ను కృంగదీస్తూ ఉన్నా, మీ జీవితంలో మార్గాలన్నీ మూయబడినా దేవుడు మిమ్మలను చేపట్టుకుని ఆయన తండ్రిలాగా నడిపించే దేవుడు. ఈ దినాలలో అనేక మంది దేవునిని విడిచిపెట్టి దేవునికి దూరంగా జీవిస్తూ ఉన్నా, దేవునికి దూరమై మనమేమీ సాధించలేం, మనమేది సంపాదించలేం. మన యొక్క మార్గాలను, మన యొక్క జీవితాన్ని, మన యొక్క ఆలోచనలను ప్రభువు చేతికి అప్పగించినట్లయితే ప్రభువే మనలను క్షేమకరంగా నడిపించే దేవుడు. ఇశ్రాయేలులను నలభై సంవత్సరాలు అరణ్యములో నడిపించిన దేవుడు, అద్భుతాలు చేసిన దేవుడు, త్రోవలను కలగచేసిన దేవుడు, మార్గాలను ఏర్పాటు చేసిన దేవుడు. ఆయన ఈ రోజు సజీవుడై ఉన్నాడు. ఆయన వాగ్దానం చేస్తున్నాడు, నేనెన్నడూ మిమ్ములను విడువను. ఆయన ఎప్పుడు కూడా మనతోనే ఉండే దేవుడు. ఆయన మనకి తోడుగా ఉండి ఆయన నడిపించే దేవుడు. సహజంగా మానవుడు ఈ భూమి మీద తోడును కోరుకుంటూ ఉంటా. కష్టాలలో, శ్రమలలో, ప్రతి విషయంలో కూడా తోడుంటే బాగుండు అని అనుకుంటూ ఉంటా. మనం ఏదైతే మనకి తోడు అని అనుకుంటామో అవేవి కూడా మన తోడు రావు, అవి మనకి తోడుగా ఉండవు. ఒకవేళ అందరూ కూడా మనల్ని విడిచి వెళ్ళొచ్చేమో, కానీ దేవుడు ఎన్నడూ విడిచి వెళ్ళేవాడు కాదు. ఆయన పట్టుకుంటే ఆయన ఎన్నడూ మన చేయిని విడిచిపెట్టేవాడు కాదు. ఈ రోజు ఆ ప్రభు యందు మీరు నమ్మికుంచి, విశ్వాసముంచి ప్రార్థన చేయండి. ప్రభువా, నా చేయిని పట్టుకోండి, నా జీవితాన్ని మీకు అప్పగిస్తున్నాను, నా పరిస్థితులు మీకు అప్పగిస్తున్నాను, మీరే నాకు సహాయం చేయండి అని మీరు ప్రార్థిస్తే దేవుని లేఖనం తెలియజేస్తుంది. యెషయా గ్రంథం నలభై ఒకటవ అధ్యాయము పదవ వచనాన్ని చదువుదాం. నీతి అను నా దక్షిణ హస్తముతో నిన్ను ఆదుకొందును. ఎవరు నిన్ను ఆదుకున్నా ఆదుకోకపోయినా, ఎవరు నీ పక్షంగా నిలబడినా నిలబడకపోయినా, ఎవరు మీకు సహాయం చేసినా చేయకపోయినా, ఈ పరిస్థితుల్లో అందరూ విడనాడినా దేవుడు నిన్ను విడనాడేవాడు కాదు. ఆయన ఆదుకుని నీ పరిస్థితులన్నిటి నుండి విడిపించి నిన్ను గొప్ప చేసే దేవుడు. ఆయన నీకు తోడుగా ఉన్న దేవుడు. ఈ ఉదయకాలం ఆ ప్రభు యందు నమ్మిక ఉంచి మీ శ్రమల వైపు చూడొద్దు, మీ కష్టాల వైపు చూడొద్దు, మీ ముందున్నటువంటి పరిస్థితుల వైపు చూడొద్దు. దేవుని యందు విశ్వాసం ఉంచండి, ప్రభు వైపు చూడండి, మీ చేతులు ప్రభువుకు అప్పగించండి. ప్రభువే మీ చేయి పట్టుకుని ఆయన నడిపించే దేవుడు. ఆయన మిమ్మల్ని ఆదుకుని బలపరిచి మీ జీవితాలలో గొప్ప కార్యాలు ప్రభువు జరిగిస్తా. భయపడొద్దు, ప్రభు యందు నమ్మికుంచండి, ఆయన సహాయాన్ని కోరుకోండి. ఇప్పుడే మీ చేతులు ఆయనకు అప్పగించండి. దైవ కార్యాలను మీ జీవితంలో ప్రభువు జరిగించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రార్థనలో ఏకీభవిందాం. కృపా సత్య సంపూర్ణుడైన మా తండ్రి, మీకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు చెల్లిస్తున్నాం నాయన. మీ అపారమైన ప్రేమలో, కృపలో, దయలో గడిచిన కాలమంతా మీరు కాచి కాపాడి సంరక్షించి మమ్మలను సజీవులుగా ఉంచినందుకే వందనాలు. కష్టాలలో, శ్రమలలో, బలహీనతలలో, అనారోగ్యములో, ఆర్థికములో, ప్రతికూల పరిస్థితుల్లో మీ దక్షిణ హస్తము చేత మమ్మల్ని మీరు ఆదుకుని బలపరిచి మమ్మలను సజీవులుగా మీరు కాపాడి సంరక్షిస్తూ పోషిస్తున్నందుకే మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఉన్నాం. ఎన్నడూ మా చెయ్యి విడువక మీ దయగలిగిన హస్తాల్లో, మీ నీతి కలిగిన హస్తాలతో, మీ కృపగల హస్తాల్లో మమ్మలను భద్రపరిచి మా జీవితాలలో మీ నూతన కార్యాలను జరిగించి విశ్వాసమందు మేము స్థిరపడి మీ నిత్య రాజ్యము చేరు వరకు కుడికి గాని ఎడముకు గాని తొట్రిల్లకున్నట్లు మీరే మమ్మల్ని బలపరిచి నడిపించి మహిమ పొందమని యేసు నామములో ఈ మనవులు అడుగుచున్నాను పరమ తండ్రి, ఆమేన్.